వస్తుంది. ఈ బొగ్గు బ్లాకుల వేలాన్ని నిరసిస్తూ తెలంగాణ రాష్ట్రంలో కార్మిక సంఘాలన్నీ కూడా దీర్ఘకాలంగా ఆందోళన చేస్తూ ఉంది. ఆ ఆందోళనలో భాగంగా ఈరోజు రాజ్భవన్ ముట్టడికి తలపెట్టాం. ఈ కార్యక్రమంలో C I T U, A I D C, H M S, I N T C, B R T U, ఇతర ఐఎఫ్టియు సంఘాలు కలిసి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. గవర్నర్కి వినతి పత్రం ఇవ్వడం కోసం, మా నిరసన చెప్పడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని తలపెట్టాం. కానీ పోలీసులు ఖైరతాబాద్ చౌరస్తాలోనే నాయకులని, కార్యకర్తల్ని అడ్డుకొని ఈరోజు పాశవికంగా ఈరోజు అరెస్టు చేస్తూ మరి రోడ్ల మీద ఈడ్చుకెళ్తూ పిడిగుద్దులు గుద్దేటువంటి కార్యక్రమాన్ని తలపెట్టారు. ఇది చాలా దుర్మార్గం. ఈ పోలీసు రాజ్యాన్ని పెట్టుకొని, పోలీసు వ్యవస్థను పెట్టుకొని గతంలో లాగానే, గత పాలకుల్లాగానే రేవంత్ రెడ్డి పాలన చేయాలని చూస్తే సాగదు. కార్మిక ఉద్యమం ఉధృతమవుతుంది. శ్రావణపల్లి బొగ్గు గనుల్ని సింగరేణికి కేటాయించే వరకు ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తాం. బొగ్గు బావిలను రక్షించుకుంటాం, సింగరేణిని పరిరక్షించుకుంటాం. సింగరేణిలో ఉన్నటువంటి ఉద్యోగుల యొక్క హక్కులు, భవిష్యత్తులో నిరుద్యోగులకి ఉపాధి అవకాశాల మీద ఎంతటి పోరాటానికైనా కానీ వెనకాడమని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నాం. ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టంగా ఈరోజు తన వైఖరిని ప్రకటించాలి. రేపు అసెంబ్లీ సమావేశాలు ఇరవై నాలుగు తారీఖు నుంచి జరగబోతున్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో తీర్మానం చేయాలి. బొగ్గు బొగ్గు బ్లాకుల ప్రైవేటీకరణకు కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకమని, శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ని సింగరేణికి కేటాయిస్తామని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేయాలి. లేకపోతే ఈ ఉద్యమం ఉధృతమవుతుంది. అన్ని సంఘాలు ప్రజల్ని కలుపుకొని మా పోరాటాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ పోలీసుల యొక్క అరెస్టులు, లేకపోతే నిర్బంధము, ఈ జైల్లో ఈ బొగ్గు బ్లాకుల పోరాటాన్ని ఆపలేవు ఆపలేవు కాబట్టి ఈరోజు పోరాడతాం, పోరాడి బొగ్గు బ్లాకులు సాధించుకుంటామని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వాన్ని కూడా మీ మెత్త వైఖరి విడనాడాలి, మాతో గొంతు కలపాలి అని హెచ్చరిక చేస్తున్నాం.
కాపాడుకుందాం బొగ్గు గనుల వేలం సింగరేణిని,
కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం సింగరేణిని.